హాయ్ హలో నమస్తే, welcome to SumanTV Khammam. నేను మీ విజయశ్రీ. సో వినాయకుల్ని చూపించే క్రమంలో ఈ రోజైతే మనం రిక్కా బజార్లో ఉన్నటువంటి శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ కమిటీ వారి వినాయకుడిని అయితే చూపిస్తున్నాను. వీళ్ళైతే కళ్యాణం అయితే అబ్బబ్బబ్బబ్బా అంగరంగ వైభవంగా చేశారండి. ఈ కళ్యాణం వచ్చేసేసి నూట ఎనిమిది ప్రసాదాలతో నైవేద్యం పెట్టి ఆ వినాయకుడికి కళ్యాణం చేస్తుంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. అంత బాగా వీళ్ళు కళ్యాణాన్ని అయితే నిర్వహించారు. వీరు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కళ్యాణం నిర్వహిస్తూ నిజంగా చాలా ఆదర్శంగా ఉంటారండి ఈ కమిటీ వాళ్ళైతే. వీళ్ళు అన్నదాన కార్యక్రమం కూడా ఆశ్రమాలలో బయట ఎవరైనా అనాథ పిల్లలకి అలా అన్నదాన కార్యక్రమాలు అయితే వీళ్ళు నిర్వహిస్తారు. పేద పిల్లలకి బుక్స్ ఇవ్వటము, ఆ అన్నదాన కార్యక్రమాలు చేయటము నిజంగా అండి చాలా గొప్ప కార్యక్రమం. అందరికీ ఈ ఐడియా అయితే రాదు. సో నిజంగా శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ కమిటీ వాళ్ళు చాలా గ్రేట్, వెరీ గుడ్ అండి.